Hi friends, welcome back to my channel. ముందుగా మీకు కొబ్బరి పాలతో పలావ్ చేయటం చూపిస్తున్నానండి. ఈ పలావ్ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి కనుక మీరు ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి కానీ పెట్టారంటే మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతూ ఉంటారండి. సో ఇది చాలా బాగుంటుందండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. ఈ రెసిపీకి కావాల్సినవి టమాటో, బంగాళదుంప, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, క్యారెట్ అండి. ఇప్పుడు మనకి పలావ్ దినుసులు కూడా కావాలండి. చూసారు కదా ఇక్కడ ఉన్నవి ఇవన్నీ కూడా. నేను కుక్కర్ పెట్టేసుకుంటున్నాను. అందులో 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. అలాగే పలావ్ దినుసులు కూడా వేసేసుకుంటున్నాను. ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయిపోవాలండి. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి కొంచెం బ్రౌన్ కలర్ వస్తే బాగుంటాయండి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయితే సరిపోతాయి. అలాగే క్యారెట్, బంగాళదుంప అవి కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా కొంచెం లైట్గా మగ్గితే కొంచెం బాగుంటుంది. కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. అలాగే కొంచెం పసుపు వేసుకున్నాం కదండి. ఇప్పుడు అలా తిప్పేసుకోవాలి కొంచెం గరిటెతో. అలాగే టమాటాలు కూడా వేసుకోవాలి. టమాటాలు ఎక్కువ ఉంటేనే ఈ రెసిపీ బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం మగ్గనివ్వాలండి, అది చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి తిప్పేసుకున్న తర్వాత ఇవన్నీ 2 నిమిషాలు మగ్గుతూ ఉంటాయండి. ఇప్పుడు అలాగే మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. కొంచెం 2 స్పూన్లు అయితే సరిపోద్దండి మనకి టేస్ట్కి. 2 స్పూన్లు సాల్ట్ వేసేసుకుందాం. ఇవి ఆల్రెడీ మగ్గిపోయాయండి. ఒక 2 నిమిషాల్లో ఇంక ఇది రెడీ అయిపోతుంది ఇది. అలాగే నేను కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుంటున్నాను. కొత్తిమీర ఫ్లేవరు, పుదీనా ఫ్లేవరు చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ముందుగానే గోరువెచ్చని నీళ్ళల్లో కొబ్బరి వేసేసి ఆ కొబ్బరి అంతా తీసేసి అవి పాలు కింద రెడీ చేసుకున్నానండి. అందులో ఒక గ్లాసు బియ్యం పోసుకున్నాను. గ్లాసున్నర కొబ్బరి పాలండి. అవిగో చూసారు కదా. ఇప్పుడు అవి నేను అందులో వేసేసుకుంటున్నాను. చూసారు కదా, మంచి కలర్ వచ్చింది, బాగుంటుందండి కలరు. కొంచెం ఎల్లో షేడ్ వచ్చింది చూసారా, చాలా టేస్ట్గా ఉంటుందండి. సో ఒకసారి అలా కలిపేసుకుందాము. ఇప్పుడు కొంచెం మీరు సాల్ట్ గట్టా సరిపోకపోతే ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకోవచ్చు మీరు. నేనైతే ఇందాక కరెక్ట్గానే వేసాను, నాకు సరిపోయింది. అలాగే ఇప్పుడు ఇంకా మూత పెట్టేసుకోవాలండి. ఒక విజిల్ వస్తే సరిపోయిద్దండి. ఇది మనకి రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్ట్గా ఉండే కొబ్బరి పాల పలావ్ చూడండి ఎంత బాగుందో.
చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది పలావ్. ఈ పలావ్ని మనం సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాము. అలాగే చికెన్ కర్రీతో తింటే పలావ్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. Thanks for watching.